హరక్రోధజ్వాలావలిభిరవలీఢేన వపుషా గభీరే తే నాభీ సరసి కృతసంగో మనసిజః। సముత్తస్థౌ తస్మాత్ అచలతనయే ధూమలతికా జనస్తాం జానీతే తవ జనని రోమావలిరితి।
అమ్మా పర్వతరాజపుత్రి, ఆ హరుని క్రోధాగ్ని జ్వాలలచే చుట్టముట్టబడిన మన్మధుడు గంభీరమైన నీ నాభీ సరస్సునందు దూకి తన శరీరాన్ని ఆ ముక్కంటి మంటల బాధచే చల్లార్చుకున్నాడు. అప్పుడు నీ నాభీ సరస్సు నుంచి జన్మించిన పొగలు చూసిన జనులు నీ నూగారు అనగా సన్నని రోమములుగా భావించారు. శ్రీచక్రపరంగా చూస్తే ఈ నాభీ స్థానం అంటే శ్రీచక్రములోని మధ్యప్రదేశం, బిందుస్థానం దగ్గరలోని శక్తి కేంద్రం. ఇది సృష్టి మొదలయ్యే స్థితి. ఇక్కడ మన్మథతత్వం అంటే ఇచ్ఛాశక్తి. ఇచ్ఛాశక్తి అమ్మవారి లోపల నిశ్చలంగా స్థితి చెందుతుంది. మనస్సు, వాంఛలు, సృష్టికల్పన ఇక్కడ మొదలవుతాయి. ఆ లోతైన నాభీ సరోవరంలో లీనమైన శక్తి జ్ఞానముగా, ధూపలతికగా అనగా అంతర్లీన రేఖలుగా వ్యక్తమవుతుంది. కుండలినీ పరంగా చూస్తే నాభీ ప్రాంతం అనేది మణిపూరక చక్రానికి సంబంధించిన స్థలం. ఇది శక్తి చలనానికి కేంద్ర బిందువుగా ఉంటుంది. ఇక్కడ కుండలినీ శక్తి ఒక్కసారిగా పైకి లేచే త్రిగుణాత్మక శక్తి అంటే ఇచ్ఛా, క్రియా, జ్ఞానశక్తులు మెల్లగా దృశ్యమానమవుతాయి. దీనిని ధూమలతికగా వర్ణించవచ్చు. ఇది సాధకుడిలో అనుభవ రూపముగా సున్నితమైన స్పర్శలా ఉంటుంది. తత్వార్థంగా ఈ శ్లోకం మనస్సు మరియు కోరికల తత్వాన్ని శ్రీదేవిలో ఎలా లయమవుతాయో తెలియజేస్తుంది. కామదేవుడు అంటే ఇంద్రియ ప్రవృత్తుల సంకేతం. అది ఆమె నాభి సరోవరంలో లీనమవ్వడం అంటే అమ్మవారి చైతన్యంలో మనస్సు, కోరికలు శాంతించడాన్ని సూచిస్తుంది. మనిషి తన కోరికలను అశాంతిగా అనుభవించే స్థితిలో ఉండగా ఆ కోరికలే అమ్మవారిలో లీనమైతే అవి శుభ్రమై ధ్యానశక్తిగా ఆత్మజ్ఞానానికి మార్గంగా మారుతాయి. ధూమరేఖలు అంటే తాను పూర్తిగా చూసుకోలేని కానీ చైతన్యమై ఉన్న పవిత్ర శక్తికి గుర్తు. ఇలా ఈ శ్లోకం శ్రీచక్రములోని బిందు కేంద్రము నుండి వ్యాపించే శక్తిని, కుండలిని చలనం లోపల అనుభూతి రూపంగా ఉన్న స్వరూపాన్ని మరియు మనస్సు, ఇంద్రియాల లయమనే తత్వాన్ని కవితాత్మకంగా ప్రతిపాదిస్తుంది.
యదేతత్కాళిందీ తనుతరతరంగాకృతి శివే కృశే మధ్యే కించిత్ జనని తవ తద్భాతి సుధియాం విమర్దాదన్యోన్యం కుచకలశయోరంతరగతం తనూభూతం వ్యోమ ప్రవిశదివ నాభిం కుహరిణీం.
అమ్మా, కృశించిన నీ నడుమునందు సన్నని తరంగములాగా నీ నూగారును చూసి మేధావులు నీ స్తనములు ఒకదానితో ఒకటి ఒరిసి ఉండడం వల్ల వాటి మధ్య గల ఆకాశం నలిగిపోయి నల్లబడి సన్నగా నాభి వరకు జారిపోయినట్లు ఉన్నది అంటున్నారు. ఆచార్యులు అమ్మవారి నూగారును వర్ణిస్తూ విరాట్ రూప దర్శనం చేయిస్తున్నారు. జల స్వభావమైన మణిపూర చక్రము నుండి అనాహత చక్రం వరకు గల ప్రదేశం ఆకాశ సంబంధమైనది. ఇదే దహరాకాశము. ఇక్కడ ప్రాణుల యొక్క ఆలోచనలు ప్రతిబింబిస్తాయి. నేను, నాది అనే అహం ఇక్కడ ప్రతిఫలిస్తుంది. ఈ రెండు చక్రాల మధ్య స్థానమును ఉపాసకులు నిరంతర ధ్యాన సాధనచే కోర్కెలనే అగ్నిగుండాలు, అహంకారము అనే అవరోధాలను దాటి సాధనలో ఉన్నత స్థితికి చేరుతున్నారు. ఆచార్యుల వారు అమ్మవారి స్తనముల ఒరిపిడినే సాధనగా ఈ స్థాయి దాటి పైకి వెళ్ళుటను సన్నని నల్లని తీగలా నూగారు ఏర్పడింది అన్నారు. శ్రీచక్రపరంగా చూస్తే ఈ నడుము స్థానం అనేది శ్రీచక్రములోని మధ్యవర్తి మండలాలను సూచిస్తుంది. ఇది శక్తి ప్రయాణంలో బాహ్య చక్రాల నుండి అంతర్ముఖ బిందు స్థానమునకు ప్రవేశించే మార్గము. ఇది సృష్టి తంతువులోని సన్నని కానీ శక్తిమయమైన మార్గము. శూన్య బిందువుకి దారితీసే ద్వారంలా ఉంటుంది. కుండలిని పరంగా చూస్తే ఈ శ్లోకం నాభిచక్రం అనగా మణిపూరకం నుండి హృదయ చక్రం అనగా అనాహతం మధ్యలో శక్తి ప్రసరణ ప్రాంతాన్ని సూచిస్తుంది. శరీరములో శక్తి ఈ ప్రాంతంలో సున్నితంగా మారుతుంది. సూక్ష్మ శరీరంలో శూన్యాన్ని తాకే స్థితికి చేరుతుంది. ఈ ప్రాంతాన్ని ధ్యానములో అనుభూతి పరంగా వర్ణించటానికి శూన్యస్థలం అనే రూపకాన్ని ఉపయోగిస్తారు. తత్వపరంగా రెండు మహాశక్తులు అనగా బలము, జ్ఞానము లేదా కుచాల రూపముగా వర్ణించబడినవి. వాటి మధ్య ఉన్న ఈ నడుము అంటే వ్యోమము, సూక్ష్మశక్తి యొక్క శూన్యత, స్థితి ప్రవృత్తి. ఇది శూన్యమైన ఉన్నత పరిపూర్ణతతో నిండి ఉంటుంది. అదే పరమశక్తి తన సృజన, స్థితి, లయ విధులలోకి ప్రవేశించే తలుపుగా ఈ స్థానం గుర్తించబడుతుంది. ఈ శ్లోకం ద్వారా ఆచార్యులు శక్తి రూపంలో ఉన్న మాతృత్వాన్ని, సౌందర్యాన్ని మాత్రమే కాక ఆధ్యాత్మిక శూన్యతను, అది జ్ఞానమూర్తిగా ఎలా పరిణమిస్తుందో చక్కగా కవితాత్మకంగా తెలిపారు. ఇది శ్రీచక్రతత్వం, కుండలిని ప్రయాణం, తత్వజ్ఞానం అన్నిటినీ సున్నితమైన రూపంలో సంగమింపచేస్తుంది.
స్థిరో గంగావర్తః స్తనముకులరోమావలిలతా కలావాలం కుండం కుసుమశరతేజోహుతభుజః। రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధేః గిరిశనయనానాం విజయతే ॥
అమ్మ, నీ యొక్క బొడ్డు స్థిరముగానున్న గంగానది సుడిగాను, స్తనములనే పూమొగ్గలు నూగారు అనే తీగకు మొదలు భాగంగా, మన్మధుడి యొక్క తేజస్సుకు హోమగుండంగాను, రతీదేవికి శృంగారగృహముగాను, నీ పతియగు సదాశివుడు తపస్సు చేసుకునే గృహద్వారంగాను వర్ణనాతీతముగా సర్వోత్కృష్టముగా ప్రకాశించుచున్నది అని బాహ్యార్థము. అమ్మవారి సృష్టికారకత్వమును సహకరించుటయే రతీ మన్మధుల పని కనుక అమ్మవారి నాభి వద్ద నివాసం ఏర్పరచుకుని విహరిస్తారు. గర్భాశయంలోని బిడ్డకు ఆహార పానీయాలు నాభి ద్వారా అందుతాయి. అట్టి నాభి గర్భము లోపల సమాధి స్థితిలో జీవుల రూపంలో ఉన్న శివుని యొక్క తపస్సిద్ధికి గుహద్వారంగా ఉండి సహకరించును నాభి అని చెప్పుట కూడా సమంజసమే. శ్రీచక్రపరంగా చూస్తే ఈ నాభి స్థానం అనేది శ్రీచక్రంలో మధ్య బిందువుకు దారి తీసే అంతర్గత వలయాల గర్భకేంద్రం. ఇది జ్ఞాన ప్రవాహానికి కేంద్ర బిందువుగా ఉంటుంది. ఇది కేవలం శరీర భాగంగా కాకుండా శక్తి ప్రవాహానికి మూల కేంద్రంగా, విశ్వసృష్టికి మార్గసూచిగా ఉంటుంది. కుండలిని పరంగా నాభి స్థానాన్ని మణిపూరక చక్రానికి అనుసంధానించవచ్చు. ఇది కుండలిని శక్తి పైకి పయనించే దారిలో ప్రధాన స్థానం.
ఇక్కడ శక్తి మొత్తుగా మారి జ్ఞానానందములో ప్రబోధితమవుతుంది. ఇదే స్థలం ఇంద్రియాలు స్థిమితమవుతూ ఆత్మచైతన్యం పైకి లేస్తుంది. కామశక్తి ఇక్కడే పరివర్తన చెందుతూ శక్తితత్వంగా రూపాంతరం చెందుతుంది. తత్వార్థంగా ఈ శ్లోకం ఎంతో దయగా గంభీరంగా తెలియజేసేది ఏమిటంటే, మన శరీరములోని ఒక సాధారణంగా కనిపించే నాభి స్థానం కూడా ఒక దివ్య ద్వారం. అది కేవలం శారీరక సృష్టికి కాక ఆధ్యాత్మిక మౌలికత శివజ్ఞానములో లీనమయ్యే మార్గానికి ప్రధాన బిందువు. ఇది శృంగార తత్వానికి దివ్య జ్ఞానంగా పరిణమించే శక్తి కేంద్రం. ఈ విధంగా ఈ శ్లోకం శ్రీచక్రంలోని సృష్టి కేంద్రాన్ని, కుండలిని ప్రయాణంలోని మార్గం మధ్య శక్తిని మరియు ఆధ్యాత్మికతను శృంగార రూపంలో చూడగలిగే తత్వ ప్రవాహాన్ని చక్కగా కవితాత్మకంగా అందిస్తుంది.
నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్లమజుషో నమన్మూర్తేర్నారీ తిలకశనకైస్త్రుట్యత ఇవ। చిరంతే మధ్యస్య త్రుటితతటినీతీరతరుణా సమావస్థాస్థేమ్నో భవతు కుశలం శైలతనయే।
ఓ పర్వతరాజపుత్రి, స్వభావసిద్ధంగా మిక్కిలి సన్నగా నున్నదైన నీ నడుము నీ రెండు స్తనముల బరువుచే అలసట పొందుచు కొంచెం వంగిన రూపు గలదై తునికిపోతున్నట్లు కనిపించుచున్నది. కట్ట తెగిపోయి ఏటిగట్టునందలి చెట్టుతో పోల్చబడిన స్థితిలో స్థిరముగానున్న నీ నడుముకు కలకాలం క్షేమం కలుగుగాక అని బాహ్యార్థము. కోట్లాది బిడ్డలకు ఆహారం అందించుటకు అమృత క్షీరసాగరమును స్తనములుగా కలిగిన ఆ జగన్మాత తన స్తనముల భారముతో కొంచెం వంగి ఉన్నది అని భావన. నది యొక్క తెగిన గట్టుపై ఉన్న సన్నని కాండముతోనూ అనేక పండ్ల కొమ్మల భారముతో కొద్దిగా వంగిన వృక్షములా ఉన్న అమ్మవారి నడుమునకు కలకాలము క్షేమము కలుగుగాక. శ్రీచక్రపరంగా ఈ నడుము ప్రాంతం అనేది బాహ్య చక్రాల నుంచి అంతర్ముఖ శ్రీబిందు ప్రాంతానికి వెళ్ళే మార్గములా భావించబడుతుంది. ఇందులో కనిపించే సన్ననితనం, కుదింపు, శ్రమ అన్నీ సాధకుని అంతర్ప్రయాణంలో ఎదురయ్యే వికాస స్థితిని సూచిస్తాయి. ఇది శక్తి స్థిరత్వం కోసం బలవంతమైన నియంత్రణతో కూడిన మార్గం.
కుండలిని పరంగా ఇది మణిపూరకము నుండి హృదయ చక్రం మధ్య ప్రాంతం. శక్తి తన క్షీణ స్వభావాన్ని వీడి ఉన్నత స్థితిలోకి మారేందుకు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగే దశ. ఇక్కడ శక్తి ఇంద్రియ బలాన్ని అధిగమిస్తూ అంతరాన్వేషణ వైపు ప్రయాణిస్తుంది. ఈ దశలో అనుభూతి నొప్పిగా, కఠినంగా ఉండవచ్చు, కానీ అది అభివృద్ధికి దారితీసే మార్గం. తత్వార్థంగా ఈ శ్లోకం మనకు తెలియజేసేది సౌందర్యము, శక్తి, శ్రమతో కూడిన స్థిరత్వము ఒకదానికొకటి విరుద్ధమైనవి కావు. అమ్మవారి శరీరాన్ని కేవలం శృంగార రూపంలో కాకుండా ప్రకృతి స్వరూపంగా, శక్తి రూపంగా, ధ్యానానికి కేంద్రంగా కూడా చూడవలసినదని ఇది తెలియజేస్తుంది. శారీరకంగా కనిపించే మధ్య భాగం తత్వపరంగా చూస్తే మనలోని ఆత్మబలం, సహనం, శక్తి ప్రయాణంలో ధైర్యమునకు సంకేతం. ఈ విధంగా ఈ శ్లోకం శ్రీచక్ర తత్వంలోని మధ్యస్థితి శక్తిని, కుండలిని యాత్రలోని సున్నిత మార్పుల దశను మరియు శక్తి ధారాళాన్ని ఒక సుందరమైన రూపంలో ఆచార్యులు చిత్రించారు.